నమస్తే ఫ్రెండ్స్, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మష్రూమ్ కర్రీని ప్రిపేర్ చేశాను. మంచి స్పైసీగా గ్రేవీతో చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఇలా ప్రిపేర్ చేశారంటే రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. అయితే కర్రీ ప్రాసెస్ చూడండి. ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్స్ తీసుకున్నాను. తీసుకొని పైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసి వాటర్లో వేసాను. ఇలా వాటర్లో వేయడం వల్ల బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. అలాగే ఫ్రెష్గా ఉన్న మష్రూమ్స్ తీసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను కట్ చేసి. ఆ తర్వాత ఇందులో ఒక పది పదిహేను వరకు జీడిపప్పు పలుకులు తీసుకోండి. ఆ తర్వాత లవంగ మొగ్గలు ఒక నాలుగు, యాలక్కాయలు ఒక ఐదు, మిరియాలు ఒక ఆరు ఏడు తీసుకోండి. తర్వాత గసగసాలు ఒక టీ స్పూన్, అలాగే ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క తీసుకోండి. తీసుకొని ఇవి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. వీలైనంత వరకు మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా అంటే స్మూత్గా ఉండాలండి. పేస్ట్ టైపు ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఎంత మాత్రం కూడా బరకగా ఉండొద్దు, పేస్ట్ లాగా ఉండాలి. ఇలా చేసి రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ యాడ్ చేసుకోండి. బటర్ వేయడం వల్ల రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పెద్ద సైజు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్న కట్ చేసి వేయండి, లేదంటే మిక్సీ పట్టి అయినా వేయండి. వేసి ఇవి కూడా కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీ మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఆయిల్లో బాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే పచ్చివాసన వస్తుందండి. కొద్దిగా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి, అప్పుడే కర్రీకి గ్రేవీ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. కొద్దిగా టైం పడుతుందండి, ఒక టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది ఇలా ఆయిల్ సపరేట్ అవ్వడానికి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ మొత్తం వేసుకోండి.
గ్రేవీలో కలిసేలాగా మష్రూమ్ ముక్కల్ని బాగా ఒక వన్ మినిట్ వరకు మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకోండి. ఇలా ముందుగానే వేసుకున్నామంటే ముక్కల్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి మంచి గ్రేవీగా వస్తుంది, మనం వాటర్ వేయకుండా. ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీని ఉడికించుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా ముందుగా కారం వేయడం వల్ల మనం పచ్చిమిర్చి టమాటా మిక్సీ పట్టేటప్పుడు వేసాం కనుక ఇప్పుడు నేను కొద్దిగానే వేసాను. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కర్రీని ఉడికించుకోవాలి. చూసారా, మష్రూమ్ ముక్కలో నుంచి మంచిగా వాటర్ రిలీజ్ అయ్యాయి. మనం ఏం వాటర్ వేయకుండానే ఇలా వస్తాయి, చాలా బాగుంటుంది కర్రీ. మళ్ళీ ఇలా మూత పెట్టేసి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్నారంటే వేడివేడిగా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసుకొని వేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. ఇలా కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోండి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.